ఈరోజు వీడియోలో మనం రెండు ఉత్కంఠభరితమైన సహజ అద్భుతాలను అన్వేషించబోతున్నాం. అమెరికాలో లోతైన సరస్సు మరియు ప్రపంచంలోనే ఎత్తైన రెడ్వుడ్ చెట్లు. కాబట్టి తిరిగి కూర్చోండి, విశ్రాంతి తీసుకోండి మరియు ప్రకృతి కళాఖండాల ద్వారా ఈ మరపురాని ప్రయాణంలో మాతో చేరండి. అందరికీ నమస్కారం. Madurai couple in U S A అనే మా ఛానల్కు స్వాగతం. ఈ అద్భుతమైన సరస్సుతో ప్రారంభిద్దాం. పర్వతాలు మరియు పైన్ చెట్లతో చుట్టుముట్టబడిన ప్రశాంతమైన నీలిరంగు అద్దం. ఇది మొత్తం యునైటెడ్ స్టేట్స్లోని అత్యంత స్పష్టమైన మరియు లోతైన సరస్సులలో ఒకటి. ఇది దాదాపు రెండు వేలు అడుగుల లోతు. ఇంకా ఆకర్షణీయమైన విషయం ఏమిటంటే ఇది ఖచ్చితంగా గుండ్రంగా ఉంటుంది. మీరు దాని చుట్టూ నడిస్తే మీరు దాదాపు ముప్పై కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. ఈ నీటి రంగు మీరు ఎప్పటికీ మర్చిపోలేనిది. సూర్యకాంతితో మారే లోతైన నీలమని నీలం. గాలి సున్నితంగా వీచినప్పుడు అలలు గాజులా మెరుస్తాయి. ఈ సరస్సు చుట్టూ నడవడం ప్రశాంతంగా, ఉల్లాసంగా మరియు మాయాజాలంగా అనిపిస్తుంది. పోస్ట్ కార్డులోకి అడుగుపెట్టినట్లుగా. ఇప్పుడు మనం ఇక్కడికి ఎలా వచ్చామో మాట్లాడుకుందాం. ఈ సరస్సుకి వెళ్లే రహదారి అందంగా ఉంది మరియు మంచుతో కప్పబడిన కొండలతో చుట్టుముట్టబడి ఉంది. రోడ్డు తెరిచి ఉండటం చూసి మేము నిజంగా ఆశ్చర్యపోయాము. నేను స్థానికులలో ఒకరిని అడిగాను. నిర్వహణ సిబ్బంది ఇప్పుడే దానిని తొలగించడం పూర్తి చేశారని వారు చెప్పారు. వారు రెండు లేదా మూడు రోజులు మంచు మొత్తాన్ని తొలగించి మార్గాలను శుభ్రం చేయడానికి పనిచేశారు. వారు దీన్ని మా కోసమే చేసినట్లు అనిపించింది. ఇది జూలై అయినప్పటికీ చాలా చోట్ల వేసవి. ఈ ప్రాంతం ఇప్పటికీ శీతాకాలంలా అనిపిస్తుంది. పర్వతాలకు అవతలివైపు ఇంకా మంచు ఉంది. సందర్శించడానికి ఉత్తమ సమయం జూలై మరియు ఆగస్టు నెలలు అని వారు అంటున్నారు. ఎందుకంటే వాతావరణం తేలికపాటిది మరియు సరస్సు దాని అత్యంత శక్తివంతమైన రంగులో ఉంటుంది. మీరు నమ్మగలరా? కేవలం ఒక నెలలో సెప్టెంబర్ నాటికి మళ్లీ మంచు కురవడం ప్రారంభమవుతుంది. ఈ ప్రదేశం యొక్క అందం అదే. మీరు ఒకేసారి రెండు ఋతువులను అనుభవించవచ్చు. అది చూడండి, సరస్సు యొక్క లోతైన నీలరంగు కేంద్రం మీకు కనిపిస్తుందా? అక్కడే నీరు అత్యంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇది పూర్తిగా కరగడం ద్వారా ఏర్పడుతుంది. ఏ నదులు దానిలోకి ప్రవహించవు మరియు ఏ నదులు బయటకు ప్రవహించవు. పర్వతాల నుండి కరిగే మంచు అంతా ఇక్కడ గుమాగుడి నీటిని స్పష్టంగా మరియు గొప్ప రంగులో చేస్తుంది.
తమిళనాడులో ఇలాంటి సరస్సు ఉంటే ఇది బహుశా మొత్తం రాష్ట్రానికి తగినంత నీటిని అందించగలదు. అది ఎంత విశాలమైనది మరియు విలువైనది. చుట్టూ చూడండి, వాలులపై ఇప్పటికీ మంచు ముక్కలు పడుకున్నట్లు మీరు చూడవచ్చు. మరియు అక్కడ నిలబడి ఉన్న ఆ వ్యక్తిని చూడండి. మంచు దాదాపు పదిహేను అడుగుల లోతులో ఉంది. నమ్మశక్యం కాదు, కాదా? మేము వివిధ కోణాల నుండి వీడియోలను తీస్తున్నాము. ఒక కెమెరా పైనుండి, మరొక కెమెరా సరస్సు ఒడ్డునుండి. సమీపంలోని రేంజర్స్ కూడా ఈ అద్భుతమైన దృశ్యాలను సంగ్రహిస్తున్నారు. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం నిలబడి ఉన్న ప్రదేశం వాస్తవానికి అగ్నిపర్వత ప్రాంతం. వేల సంవత్సరాల క్రితం ఒక భారీ అగ్నిపర్వత విస్ఫోటనం ఈ బేసిన్ను సృష్టించింది. ఇది తరువాత వర్షపు నీరు మరియు కరిగిన మంచుతో నిండిపోయింది. మరియు ఈ లోతైన నీలి సరస్సు ఎలా పుట్టింది? మీరు అంచువద్ద జాగ్రత్తగా చూస్తే మీరు నేల, మంచు మరియు రాతి పొరలను చూడవచ్చు. మంచుపైన నేల, నేల కింద నీరు, మరియు దాని కింద సరస్సుకు దాని మర్మమైన అందాన్ని ఇచ్చే లోతైన ముదురు నీలం. దూరం నుండి కొన్ని రాళ్లు పురాతన ఓడల వలె కూడా కనిపిస్తాయి, లేదా కాలం చెక్కిన శిల్పాలు. నాలుగు వేలు సంవత్సరాల క్రితం నాటి ప్రకృతి శక్తి యొక్క అవశేషాలు. ఈ ప్రదేశం కేవలం అందమైనది కాదు, ఇది సజీవ చరిత్ర. సరస్సును అన్వేషించిన తర్వాత మేము మా ప్రయాణాన్ని ప్రారంభించాము. మరో ఉత్కంఠభరితమైన అద్భుతం రెడ్వుడ్ అడవికి. మేము లోపలికి వెళ్లే కొద్దీ చెట్లు పెరుగుతూనే ఉన్నాయి. మొదట అవి సాధారణంగా కనిపించాయి. కాని మేము అడవిలోకి లోతుగా వెళ్లే కొద్దీ చెట్లు ఆకాశహర్మ్యాల మాదిరిగా మనపైన ఎగరడం ప్రారంభించాయి. ఇక్కడ గాలి చల్లగా మరియు తాజాగా ఉంది. పైన్ మరియు మట్టి సువాసనతో నిండి ఉంది. ఇప్పుడు ఈ అద్భుతమైన చెట్ల గురించి మాట్లాడుకుందాం. ప్రకృతి యొక్క నిజమైన అద్భుతాలు. ఈ రెడ్వుడ్లలో కొన్ని రెండు వేలు సంవత్సరాలకు పైగా పాతవి. చిన్న వి కూడా ఐదు వందలు మరియు ఏడు వందలు సంవత్సరాల మధ్య వయస్సుగలవి. అవి తుఫానులు, మంటలు మరియు శతాబ్దాల మార్పు నుండి బయటపడ్డాయి. అయినప్పటికీ అవి ఇప్పటికీ గర్వంగా ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఈ చెట్లు మొదట పెరగడం ప్రారంభించినప్పుడు కార్లు లేవు, విద్యుత్ లేదు, ఆధునిక నగరాలు లేవు. ప్రకృతి మాత్రమే. దీన్ని చూడు గ్రేస్, ఎంత చెట్టు! ఇది దాదాపుగా ఎత్తుగా మరియు బలంగా నిలబడి ఉన్న వ్యక్తిలా కనిపిస్తుంది. మేము దీన్ని మొదటిసారి చూసినప్పుడు అది మమ్మల్ని ఆశ్చర్యపరిచింది. ఈ చెట్లు మూడు వందల యాభై అడుగుల ఎత్తువరకు పెరుగుతాయి. మీకు ఒక ఆలోచన ఇవ్వడానికి మధురై ఆలయం యొక్క దక్షిణ గోపురం దాదాపు నూట డెబ్బై అడుగుల ఎత్తు ఉంటుంది.
అంటే ఈ చెట్టు రెండింతలు ఎత్తుగా ఉంటుంది. కింద నిలబడి పైకి చూస్తే మీరు పైభాగాన్ని కూడా చూడలేరు, అది ఆకాశంలోకి అదృశ్యమవుతుంది. ఇది మిమ్మల్ని చిన్నగా అనిపిస్తుంది, అయినప్పటికీ ప్రకృతితో చాలా అనుసంధానించబడి ఉంటుంది. ఇక్కడ పడిపోయిన కొన్ని చెట్లు చాలా పెద్దవి. ప్రజలు తమ బోలు ట్రంక్ల లోపల నడవగలరు. నేలపై పడుకున్నప్పటికీ అవి భారీ శిల్పాలుగా కనిపిస్తాయి. మేము ఒక చెట్టును చాలా వెడల్పుగా చూశాము. దాని పునాదిని చుట్టుముట్టడానికి ఐదు వందలు మంది పక్కపక్కనే నిలబడాలి. ఇక్కడ ప్రజలు ఈ రెడ్వుడ్లను చాలా జాగ్రత్తగా రక్షిస్తారు. వాటిని సహజ సంపదగా పరిగణిస్తారు. వాటిని నరికివేయడం ఖచ్చితంగా నిషేధించబడింది. ఈ చెట్లలో చాలా వరకు వేల సంవత్సరాల పురాతనమైనవి మరియు అడవి ప్రకృతి ఓర్పుకు సజీవ మ్యూజియంగా మారింది. మేము దారుల గుండా నడుస్తున్నప్పుడు సూర్యకాంతి ఎత్తైన కొమ్మల ద్వారా వడపోయబడి అడవి నేలపై బంగారు కాంతిని సృష్టించింది. గాలి చల్లగా మరియు ప్రశాంతంగా ఉంది మరియు ప్రతి అడుగు చెట్ల మధ్య మెల్లగా ప్రతిధ్వనించింది. ప్రకృతి స్వయంగా నిర్మించిన ప్రశాంతమైన ఆలయంలో ఉన్నట్లు అనిపించింది. మేము గంటల తరబడి ప్రతి మూలను అన్వేషించడం, చిత్రీకరించడం మరియు ఆరాధించడం గడిపాము. మా కెమెరా బ్యాటరీ దాదాపు అయిపోయినప్పటికీ కాని మేము రికార్డింగ్ ఆపలేకపోయాము. అది మిస్ అవ్వడానికి చాలా అందంగా ఉంది. ఇది ఒక అద్భుతమైన ప్రయాణం. లోతైన నీలి సరస్సు నుండి ఎత్తైన రెడ్వుడ్ల వరకు. ప్రకృతి అందం మరియు శక్తితో పోలిస్తే మనం ఎంత చిన్నవాళ్లమో ఈ రెండు ప్రదేశాలు మనకు గుర్తుచేశాయి. ఇవి నిజంగా జీవన అద్భుతాలు, శాశ్వతమైనవి, స్వచ్ఛమైనవి మరియు ఉత్కంఠభరితమైనవి. ఈ ప్రయాణంలో మాతో చేరినందుకు చాలా ధన్యవాదాలు. మీకోసం దీన్ని సృష్టించడంలో మేము ఆనందించినట్లే మీరు కూడా ఈ వీడియోను ఆస్వాదించారని మేము ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే మరిన్ని అద్భుతమైన ప్రయాణ కథలు మరియు సాహసాల కోసంలోని మధురై కపుల్కి లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్నిసార్లు వచ్చే వరకు సంతోషంగా ఉండండి, ఆసక్తిగా ఉండండి మరియు అన్వేషిస్తూ ఉండండి. తదుపరి వీడియోలో కలుద్దాం.